గార్డెన్లో ఉసిరి, స్టార్ ఫ్రూట్స్, జామ, మల్బరీ అవుతున్నాయి. ఒకసారి అలా చూద్దాము. నమస్తే, నా పేరు గాయత్రీదేవి. ఇవి బిలింబి ఉసిరికాయలు. మామూలు మనం పెద్ద ఉసిరి, పప్పు ఉసిరి కంటే ఇవి ఇంకా పుల్లగా ఉంటాయి. ఇవైతే నేను పొడి చేసుకుంటున్నాను. ఒక 1 ఇయర్ వరకు ఉంటున్నాయి. మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసామనుకోండి, బాటిల్లో పెట్టి ఉంటున్నాయి. నేను మామూలుగా వాడేదైతే మామూలు ఫ్రిడ్జ్లో ఉంచుతున్నాను. ఇంకా నిల్వ ఉండవలసింది డీప్ ఫ్రిడ్జ్లో ఉంచేస్తున్నాను. ఇగోండి, అసలు గుత్తులు గుత్తులు ఎప్పుడు కాస్తూనే ఉన్నాయి. ఇవి తీసి శుభ్రంగా కడిగేసి చిన్న చిన్న ముక్కలు కట్ చేసి ఎండలో పెట్టి మనం మిక్సీ పట్టేసుకుంటే చాలు. అండ్ ఇక్కడ స్టార్ ఫ్రూట్స్ ఉన్నాయి చూడండి. ఇది ఈ మొక్క నాటి 3 సంవత్సరాలు అవుతుంది. సంవత్సరం సంవత్సరానికి కాపు పెరుగుతుంది బాగా. ఈసారి అయితే ఎక్కువగానే వచ్చాయి. ఇగోండి, ఇవి ఆకుల్లో కలిసిపోతాయి అసలు. కొంచెం పసుపుగా అయిన తర్వాత మనం హార్వెస్ట్ చేసుకోవాలి. ఇగోండి, ఇవన్నీ ఇవి ఎక్కువగా మొదల నుంచి వస్తాయి. మన కొమ్మలకే కాకుండా మొదల నుంచి కూడా కాపు వస్తుంది. ఉసిరి రకమే అనుకుంటాయి ఇవి కూడా, సేమ్ ఉసిరికాయల్లానే ఉంటాయి ఇవిని. ఇగోండి, ఇక్కడ మల్బరీ ఉంది. ఈ మల్బరీ కూడా కటింగ్స్ ఒక 3 పెట్టాను. మనం ప్రూనింగ్ చేసేస్తుంటాం కదా, ముదురు కొమ్మల్ని నాటుతూ ఉంటాను. ఎందుకంటే మొక్కలు పెద్దగా పెరిగిపోవు, ప్లేస్ ఎక్కువ అవసరం ఉండదు. అందుకని ఒక 3-4 మొక్కలు ఉన్నా మనకు పర్వాలేదు, మనకి కొంచెం ప్లేస్ ఉంటే. ఇగోండి, అన్నీ కొంచెం కొంచెం. ఇక్కడ జామ ఉంది. ఇది కేజీ జామని తీసుకున్నాను. నేను కొన్న జామ మొక్కలు చాలా తక్కువ. పడి లేచినవి అక్కడక్కడ మనకు గార్డెన్లో దొరుకుతుంటాయి కదా, అవి వేరు మనమే ప్లేస్ సెలెక్ట్ చేసుకొని నాటుతుంటాను. వీటికంటే నాకైతే అవే బెస్ట్ అనిపిస్తుంది. ఇవి చప్పగా ఉంటున్నాయి కానీ ఆ పడి మొలిచిన మొక్కలు నాటుతున్నాం కదా, ఆ కాయలు అవుతున్నాయి, చాలా తీయగా ఉంటున్నాయి అండి. ఇవైతే మనం చెట్టు నిండుగా కాయలు కాస్తున్నాయిలేండి. విపరీతంగా ఉడతలు తినేస్తున్నాయి. పెద్దవే అవుతున్నాయి కానీ చప్పగా ఉంటున్నాయి. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.